రిషి వాళ్ళ పెద్దనాన్నతో, పెద్దనాన్న అన్నయ్య అసలు ఏమాత్రం మారలేదు అంటాడు. రిషి వాళ్ళ పెద్దనాన్న, రిషి ప్లేస్ మారితే స్వభావం మారుతుందా ఏంటి అని అంటాడు. అప్పుడు రిషి నిజమే అంటాడు. ఇంతలో రిషి వాళ్ళ అమ్మా నాన్న లోపల రూమ్లో నుండి బయటకు వస్తారు. అప్పుడే మెట్లపై నుండి ధరణి దిగుతూ ఉంటుంది. అప్పుడు రిషి వాళ్ళ అమ్మ, ధరణి జీవితం బాగుంటుంది. ఇంతలో మెట్లపై నుంచి ధరణి దిగుతూ ఉంటుంది. ధరణి చాలా డల్గా ఏడుస్తూ దిగుతూ ఉంటుంది. జగతి ధరణిని చూసి మహేంద్రతో, మహేంద్ర ఇదేంటి ధరణి చాలా సంతోషంగా ఉండాల్సిన సమయంలో ఇలా డల్గా ఉంది అని అంటుంది. అప్పుడు మహేంద్ర, వదిన గారు ఆగరు కదా, ఇద్దరి మధ్యలో దూరిపోయి ఉంటారు అని అంటాడు. ఇంతలో వసుధార రిషి వాళ్ళ ఇంటికి వస్తుంది. రిషి వసుధారను చూసి, హే వసుధార ఏంటి ఇంత లేటు అని అడుగుతాడు. ఏం జరిగింది అని అంటాడు. అప్పుడు వసుధార, ఎర్లీగానే వద్దామనుకున్నాను సార్, కానీ హాస్పిటల్కి వెళ్ళి వచ్చేసరికి లేట్ అయింది అని అంటుంది. అప్పుడు రిషి హాస్పిటల్కా అని అడుగుతాడు. ఇంతలో పక్కనే ఉన్న రిషి వాళ్ళ అమ్మా నాన్న కూడా హాస్పిటలా అని వాళ్ళ దగ్గరికి వస్తాడు. అప్పుడు వసుధార, అవును సార్ నేను చెప్పాను కదా హాస్పిటల్కి ఈరోజు ఒక పొగరబోతుని చూశానని, వాడి వల్ల ఒక ముసలాయనకి ఈరోజు యాక్సిడెంట్ అయ్యింది. ఆ ముసలాయన్ని హాస్పిటల్లో జాయిన్ చేసి ట్రీట్మెంట్ అయ్యేంత వరకు అక్కడే ఉండి వచ్చేసరికి నాకు లేట్ అయ్యింది అని వసుధార అంటుంది. అసలు ఆ పొగరబోతుని చూస్తే భూమి మీద ఇలాంటి మనుషులు కూడా ఉంటారా అని అనిపించింది. ఇంతలో అక్కడికి వచ్చిన రిషి వాళ్ళ అన్నని చూసి వసుధార షాక్ అవుతుంది.